హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే చామంతి మొక్కలు సరిగ్గా పెరగడం లేదు, మొగ్గలు సరిగ్గా విచ్చుకోవడం లేదు, మొక్క అన్హెల్దీగా ఉన్నప్పుడు నేను ఏ విధంగా చేస్తున్నానని ఇది నెల రోజుల వీడియో. మీకు కొమ్మలు నాటుకున్నప్పుడైతే చూపించాను కదా ముందు వీడియోలో. ఇప్పుడు వాటికి పువ్వులు ఇంకా సరిగ్గా విచ్చుకుంటలేదు, అంతా నల్ల పెయిన్ తోటి చెట్టు అంతా డల్గా అయిపోతున్నాయి మొక్కలన్నీ. వాటికి ఏమి ఇస్తున్నాను అనేది చూపిస్తాను. ఇదంతా కూడా నేను వెన్న తీసినాక మిగిలిన మజ్జిగని ఇట్లా 1:5 రేషియోలో అయితే మొక్కకి ఇస్తున్నాను. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్కలో మట్టి బిగుసుకపోయినట్టు ఉందనుకోండి, కొంచెం లూజ్గా అయ్యి ఆ మొక్కకు కూడా కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా నేను ఇంట్లోవే రకరకాలుగా అందిస్తూ ఉంటాను. అన్నీ కూడా ఫ్రీ ఫెర్టిలైజర్సే, ఖర్చు తక్కువ దిగుబడి ఎక్కువగా ఉంటుంది మన గార్డెన్లో. చూసిర్రు కదా ఫస్ట్ నుంచి కూడా హార్వెస్ట్. మనం ఏంటంటే మొక్కలంటే ఇష్టం ఉంటుంది, ఎక్కువ ఖర్చు చేయలేము అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడతాయి ఈ టిప్స్ అన్నీ కూడా. ఇది ఇట్లా ఈ చామంతి మొక్కకనే కాదు, అన్ని రకాల మొక్కకు కూడా ఇట్లా స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ఏ టైంలో ఏదేది ఇస్తుంటే మనకి మంచిగా ఉంటుంది అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూసిర్రు కదా చామంతి మొక్కకంతా కూడా నల్ల పెయిన్ తోటి మొక్క అంతా కూడా ఇట్లా డల్గా అయిపోతుంది, పువ్వులుగా విచ్చుకుంటలేవు, మొగ్గలన్నీ ఇట్లా ఉంటున్నాయి. వీటిని ఏంటంటే వీలైనంతగా మనకు మొక్కలు ఇష్టం ఉంటుంది కానీ పెద్ద అసహ్యం ఏం అనిపించదు. ఎందుకని నేనైతే చేయితోటే నలిచేస్తూ ఉంటాను చాలా మటుకి. ఎక్కువగా ఉన్నప్పుడే వాటర్ ప్రెషర్గా చేసుకొని అదంతా కూడా కడిగేస్తాను, పాత బ్రష్తో కానీ క్లాత్తో కానీ. అప్పుడు అందుబాటులో మనకి పక్కనే ఉంటే వాటిలో చూసి మనకు కనిపించినప్పుడే తీసేసుకుంటూ ఉంటే ఆకులను కానీ పాడైపోయినాయి, పురుగు వచ్చినాయి, ఇవన్నీ ఎప్పటికప్పుడు తీసుకుంటే మనకు గార్డెన్ మొత్తం స్ప్రెడ్ కాకుండా ఉంటుంది, మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి. మనము గార్డెనింగ్ చేసేటప్పుడు కొంచెం నిర్లక్ష్యం చేసినా కానీ అదంతా కూడా పాకిపోతుంది, మనం ఎంత చేసినా కూడా వృధా ప్రయాస అవుతుందన్నమాట. ఇప్పుడైతే నేను వాటికి ఫస్ట్ మజ్జిగ వాటర్ అయితే ఇచ్చినా కదా, ఇప్పుడు ఈ పెస్ట్ని అంతా కడిగేసిన తర్వాత ఇట్లా ఈ ఫెర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. ఇదేంటిదంటే మనం ఆల్రెడీ ముందు వీడియోలో చూపించినాము ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్, అదేవిధంగా గార్లిక్ ఫెర్టిలైజర్. ఇవేంటివంటే మనము పైన పీలే ఉంటుంది కదా, పల్చటి డ్రై లాంటిది, వాటిని ఫర్మెంట్ చేసినాము. ముందు వీడియోలో ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఇది తయారు చేసి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. ఏంటంటే మనకు అప్పటికప్పుడు మనకు వేస్ట్గా పడేసేటివి దొరకాలంటే ఇంట్లో ఉండవు, వీటి కోసం సపరేట్గా చేయాలంటే చేయలేము.
కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా, ఖర్చు లేకుండా ఫ్రీగా ఉన్నప్పుడే మనం తయారు చేసి పెట్టుకుంటే ఇవి మంచి బెనిఫిట్ ఉంటాయి. ఇప్పుడు లీటర్ వాటర్కి ఇది ఒక 10 ml వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఒక 2 years నుంచి ఫర్మెంట్ అయ్యింది కదా, ఇది పెస్ట్ కంట్రోల్గా మారుతుంది, ఇంకొకటి ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా ఇట్లా మొగ్గలుగా ఉన్నప్పుడు మనం ఆ చెట్టు పైన అంతా స్ప్రే చేస్తే ఆ నల్లటి సన్నటి దోమ ఉంటుంది కదా, అదంతా పోవడంతో పాటు మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. ఈ ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్లో ఏంటంటే మనకి ఆ మొక్క యొక్క రూట్ వ్యవస్థకి, వేరు వ్యవస్థకి మంచిగా స్ట్రాంగ్ అయ్యేటట్టు చేస్తుంది. అధికంగా ఫాస్ఫరస్, ఐరన్, కాల్షియం ఇలాంటివన్నీ కూడా అందుతాయి అన్నమాట. మొదట్లో ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే మనకి అర్థమవుతుంది. మొదటి నుంచి కూడా చేసే వాళ్ళకి. నేనైతే అన్నీ కూడా ఇలాంటివే చేస్తూ ఉంటాను. చూడండి, కొన్ని పువ్వులు విచ్చుకుంటే కొన్ని మొగ్గలుగా సగం సగంగా ఉన్నాయి. అన్నిటికీ కూడా ఆకులన్నీ కూడా తడిచేటట్టుగా ఈ విధంగా ఇచ్చుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనము పువ్వులు వచ్చిన వాటిని చెట్లపైనే ఉంచుకోకుండా వాటిని వీలైనంతగా తీసేసుకొని కొంచెం ఎండుటాకులు, ఎండుటి కొమ్మలు అవన్నీ కూడా తీసేసుకొని ఇది మనం మంచిగా మొక్క మొత్తం స్ప్రే చేస్తే మొక్కకి కొత్త చిగుళ్ళు వస్తాయి. ఇక్కడ ఇంకొకటి కూడా మీ దగ్గర ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఉన్నా సరే, లేదంటే బియ్యం కడిగిన వాటర్, మనకి ఇంట్లో రోజు కూడా రైస్ వండుకుంటాం కదా, అవి అయినా సరే మనం ఆ మొక్కల పైన స్ప్రే చేస్తుండాలి. ఆ కొత్త చిగుళ్ళు అనేటివి వస్తుంటాయి. మొక్క కావాల్సిన మెగ్నీషియం అనేది మనకి అట్లా ఎప్సమ్ సాల్ట్ వాటర్ ద్వారా కానీ, లేదంటే బియ్యం కడిగిన వాటర్ ద్వారా కానీ ఆ మొక్కకు అందిస్తే ఆకులు మంచిగా బుషిగా వచ్చేస్తాయి. ఎక్కువ ముదిరిపోయిన ఆకులు ఉంటే తీసేసేయాలి. మనకు చిగుళ్ళు ఆకులు వచ్చిన దగ్గర నుంచి మనకు మొగ్గలు పుట్టుకుంటూ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ చామంతి మొక్కను చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా మీరు ఫస్ట్ నుంచి స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ వస్తున్నారు కదా. ఇప్పుడు ఈ మొక్కలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఈ మొగ్గలకి పెస్ట్ కంట్రోల్ చేసినాము, సాయిల్ని లూజ్గా చేసుకున్నాము ఆ వాటర్ తోటి. ఇప్పుడు వీటికి ఏంటంటే పువ్వులు విచ్చుకోవాలి ఆ మొగ్గలు అనేటివి. వీటికి ఏమిస్తున్నానంటే ఈ విధంగా మీ దగ్గర ఉన్న నిమ్మకాయ తొక్కలు కానీ, అరటిపండు తొక్కలు కానీ, ఇవి ఏమవుతుంది అంటే పూత నిలబడడానికి ఉంటుంది. ఆ మొగ్గలు చిన్న చిన్న మొగ్గలు ఉంటాయి కదా, ఆ చిన్న మొగ్గలు అనేటివి మంచిగా విచ్చుకోవడానికి ఈ నిమ్మకాయ తొక్కలు హెల్ప్ చేస్తే, ఇంకా పువ్వును పెద్దగా మంచిగా సైజులో రావడానికి అరటిపండు తొక్కలు హెల్ప్ చేస్తాయి అన్నమాట. వీటిని ఈ విధంగానే మనము అందులో ఏమైనా కలుపు మొక్కలు ఉంటే తీసేసుకొని ఎండుటివన్నీ కూడా తీసేసి మనం మట్టిని కొంచెం లూజ్గా చేసుకోవాలి అంతా. ఇదేంటంటే మనం చిన్న చిన్న కుండీలల్లో కదా, వాటికి మనం ఇచ్చే ఎరువులను బట్టే పూలు అనేటివి మంచిగా పూస్తాయి. ఇట్లా ఏ పండ్ల తొక్కలైనా కానీ కుండీలో మొక్కకి ఒక జానెడు దూరంలో సైడ్కు పెట్టేసేయండి, మంచి పెద్ద సైజులో పూలు అనేటివి వస్తాయి. ఇంకా రకరకాలుగా కూడా చూపించిన కదా ఫెర్టిలైజర్స్, అవన్నీ కూడా వేసుకుంటే మనకు చాలా బాగా అయితే మొక్కలు అనేది పెరుగుతాయి. చామంతి మొక్క కొంచెం సెన్సిటివ్ అనే చెప్పాలి మిగతా మొక్కలతో చూస్తే. దీనికి ఎక్కువ తడి ఉండొద్దు, ఎక్కువగా నీరు అవసరం లేదు. మట్టి అనేది లూజ్ లూజ్గా ఉండాలి. మీరు చూస్తున్నారు కదా కుండీలలో ఈ అన్ని మొక్కలతో పోలిస్తే ఈ మట్టి మిశ్రమంలో ఒక వంతు ఇసుక కూడా కలుపుకోవాలి మనకి. అప్పుడే మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది, మనకు పువ్వులు కూడా చాలా బాగా అనేటివి వస్తాయి. ఇంకొకటి, దీన్ని మనం ఎప్పటికప్పుడు కూడా పువ్వులు రాగానే చెట్ల పైనే ఉంచుతాము, తెంపడానికి మనసు ఒప్పదు కదా. కానీ వీటికి ఏంటంటే ఎప్పటికప్పుడు పువ్వులు తీసేస్తూ ఉండాలి. ఆ కొమ్మలను ప్రూనింగ్ చేసి మీకు వేరే చిన్న చిన్న కుండీలలో కానీ అదే కుండీలో కానీ మనము కుచ్చేసినా కానీ చాలా మంచిగా నాటుకుంటాయి. ఇసుక వేసుకుంటే చాలా బాగా నాటుకుంటాయి. మనము మన మట్టి మిశ్రమంలో మంచి ఎరువుతో కూడిన మట్టిలో కొద్దిగా ఇసుక కూడా ఉండేటట్టు చూసుకోండి. చిన్న టిప్పు వాటించినాం అనుకోండి, చామంతి వనంలాగా మార్చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొక్కలన్నింటిని కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా అన్నీ మొగ్గలు మొగ్గలుగా డల్గా ఉన్నాయి కదా. ఎండింగ్ వరకు చూడండి. ఇదంతా కూడా నెల రోజుల నుంచి తీస్తున్న వీడియో. స్టెప్ బై స్టెప్ నేను ఏ విధంగా వీటికి ఇస్తున్నానని చూపిస్తున్నాను. అంతా కూడా మొగ్గలు చిన్నగా డల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు నేను చూపించిన ఫెర్టిలైజర్స్ తోటి లాస్ట్గా ఫైనల్ లుక్ ఏ విధంగా వచ్చిందనేది మీకు కూడా అర్థమవుతుంది. మీరు మీ గార్డెన్లో ఎలాంటి ఎరువులు ఇస్తున్నారు, ఎలాంటి టిప్స్ పాటిస్తున్నారు అనేది కూడా షేర్ చేయండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనము పెట్టిన మొక్క కంటే పెట్టని మొక్కలు పెరిగేసి ఈ విధంగా హెల్తీగా పెరిగినప్పుడు ఆ మొక్కకి పువ్వులు కూడా సరిగ్గా విచ్చుకోవు. ఎగ్జాంపుల్గా ఈ గోరింక మొక్క చూడండి, ఆ చామంతి దాంట్లో వచ్చేసింది. ఆ మొక్కని మొగ్గలు విచ్చుకోకుండా చేస్తుంది. తీయడానికి మనకు మనసు ఒప్పదు. ఇంకా ఆ చెట్టు ఏమో హెల్తీగా పెరుగుతుంది, ఆ చామంతి పూలు పూయట్లేదు. ఇట్లా ఏంటంటే మనం ఈ చామంతి మొక్కలకి ఒక్క కుండీలో ఒక మొక్కను పెంచుకొని అది కూడా ఈ విధంగా చిన్న చిన్న పాట్లో సపరేట్గా ఉన్నట్టయితే ఇంకా మంచిగా అయితే పెంచుకోవచ్చు. ఇంకా ఇవి ఆస్టర్ చామంతి, అవి సీడ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ మొక్కలన్నీ కూడా అసలు మొక్కలు కాదు, కొసరు మొక్కలు. ఏ విధంగా అంటే మనం 25 వెరైటీస్ చామంతి పూలు తీసుకుంటే అన్నీ కూడా పోయాయి. వాటి నుంచి ప్రూనింగ్ చేసిన చిన్న చిన్న కొమ్మలతో పెరిగిన మొక్కలు అన్నమాట ఇవి. ఒక 5-6 అయితే మిగిలినాయి. ఆ మధ్య ఎక్కువ వర్షం వచ్చడం వల్ల చాలా మొక్కలు అయితే పోయినాయి అన్నమాట. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్ అన్నీ ఇచ్చిన తర్వాత 25 రోజులకి ఈ విధంగా అయితే వచ్చినాయి మొత్తానికి. ఇక్కడ ఇందులో గోరింక మొక్క వలన ఈ మొక్క అయితే హెల్తీగా పెరగలేకపోతుంది కాబట్టి చిన్న కొమ్మనైతే తీసి నేను వేరే కంటైనర్లో మార్చుకుంటున్నాను. ఆ గోరింక మొక్కను తీయాలంటే మనసు ఊరుకోదు, అందుకే కొన్నిసార్లు ఇట్లాంటివి కూడా ఉంటాయి. మనకు పడిమలిచిన మొక్కల్ని తీయాలంటే కూడా మనసు ఒప్పదు కదా. ఇంకా చిన్న కొమ్మని ఇందులో నాటుకున్నాను.
ఇంకా తర్వాత ఇక్కడ కూడా మనం నాటుకున్న కొమ్మ కూడా చిగురించింది. ఇది మొత్తం 25 రోజులది వీడియో. ఇంకా ఫైనల్ లుక్ 30 రోజులకైతే ఈ విధంగా అన్ని పూలు కూడా మంచిగా ఇచ్చుకున్నాయి. మనం నాటుకున్న కొన్ని కొమ్మలు నాటుకున్నాయి. ఇంకా అందులో కలుపు కూడా స్టార్ట్ అయింది. తోటకూర విత్తనాలన్నీ కూడా మొలిచినాయి చూడండి. ఇట్లుంటుందండి చామంతి మొక్కలకి కానీ ఏ మొక్కలకే కానీ మనం కొమ్మలు నాటుకున్నా ఏవి నాటుకున్నా వాటికి సమయానుకూలంగా ఈ విధంగా ఎరువులను ఇచ్చుకుంటూ ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ వచ్చిన హార్వెస్ట్లు పూలను ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ కూడా ఈ కొమ్మలని 1 ఇంచ్ కొమ్మలను తీసి నాటుకుంటే మళ్ళీ కూడా మీకు మంచిగా పువ్వులు అనేటివి పూస్తాయి, కొత్త కొమ్మలు కూడా రెడీ అవుతాయి. అప్పుడు మనం చామంతిని వనంగా కూడా మార్చుకోవచ్చు అనమాట. పువ్వులు స్టార్ట్ అయినాక మనం అన్ని పువ్వులు ఒక్కసారి విచ్చుకోవాలి అని చూసుకోకుండా వచ్చిన పువ్వులన్నింటినీ కూడా తీసేసుకుంటేనే మళ్ళీ మిగతా మొగ్గలుగా ఉన్నాయి కదా అవన్నిటివి విచ్చుకుంటాయి. వీటికి మనం కిచెన్ వేస్ట్ నుంచి ఫ్రీగా ఇచ్చే ఫెర్టిలైజర్స్ తోటే ఇంత బాగా పోయించుకున్నాము. కొన్నిసార్లు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మొక్కలు ఎండిపోవడం, పాడైపోవడం జరిగిపోతుంది, కుళ్ళిపోయినట్టు. అది ఎందువల్ల అంటే ఎక్కువ వర్షాలు ఉన్నా కానీ అదే విధంగా జరుగుతుంది. మనము ఇంతకుముందు 25 సాప్లింగ్స్ తీసుకున్నప్పుడు అప్పుడు ఎక్కువ అధిక వర్షాలు ఉండే కదా, జరిగింది అదే అనమాట. వాటి నుంచి కటింగ్ చేసుకున్న కొమ్మలు మాత్రం ఈ విధంగా కాపాడుకున్నాను. ఒకసారి ఫెయిల్ అయితేనే మనం తెలుసుకోగలుగుతాం కదా. వీటికి కనీసానికి ఒక 6-7 గంటలు ఎండ తగిలే ప్లేస్లో అయితే ఉంచుకోవాలి పువ్వులు వచ్చే టైంలో. ఈ మొక్కలను ప్రూనింగ్ చేసుకున్నప్పుడు మాత్రం నీడలో ఉంచుకొని ఒక నెల రోజుల తర్వాత మనం కొంచెం చిన్నగా ఒక 3 గంటల ఎండ తర్వాత మెల్లమెల్లగా ఎండ ఎక్కువ తగిలే ప్లేస్ వరకు ఉంచుకోవచ్చు. కనీసానికి ఒక 6 గంటల ఎండ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పూలన్నీ తీసేసిన తర్వాత మనం ఇంకా ఒక 6-7 ఇంచుల కొమ్మల్ని కూడా మనము కొన్ని నాటుకున్నట్టయితే ఇంకా 1 మంత్ వరకు కూడా వీటిని మంచిగా మనం మొక్కలుగా తయారు చేసుకోవచ్చు. దీనికి ఇంకా కూడా కొంచెం చలి ఉంటుంది కదా, జనవరి ఎండింగ్ వరకు కూడా నెల రోజుల టైంలో మనకి కొత్త కొమ్మలు కూడా తయారవుతాయి. ఇట్లా ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా చూపించాను కదా, కొమ్మల నుంచి మొక్కల నుంచి వాటికి ఇచ్చే ఎరువులు ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ నా గార్డెన్లో నా మొక్కలకు నేను చేసుకునే పనులు అనమాట. అన్నీ కూడా ఫ్రీవి ఇంట్లో పడేసే వాటితోనే ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటాను. తక్కువ ఖర్చు ఎక్కువ దిగుబడిగా ఈ పూలను అయితే నేను ఈ విధంగా పెంచుకుంటున్నాను. ఈ చామంతి మొక్కలు చాలా సెన్సిటివ్ కాబట్టి ఇలాంటి ఈజీ మెయింటెనెన్స్ తోటి నేను చెప్పిన టిప్స్ తోటి మీరు కూడా చేసుకోండి. మీ గార్డెన్ కూడా చామంతి వనంగా మారుతుంది. కొన్నిసార్లు ఫెయిల్ అయితేనే మనకు అసలు విషయం అనేది అర్థమవుతుంది. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.